Hi friends, welcome to my channel. లాయర్ ని తీసుకువచ్చి నిజాన్ని బయటపెట్టి పల్లవి చంప పగలగొట్టిన అక్షయ్, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అభిరామ్ అయితే అక్షయ్తో అంటూ ఉంటాడు, ఇది మీ నాన్నగారు సంతకం కాదు, ఫోర్జరీ చేసి కావాలని ఇదంతా కూడా సృష్టించారు అని అంటూ ఉంటాడు. అసలు ఇదంతా ఎవరు చేసుంటారు అభి అని అక్షయ్ అంటూ ఉంటే, అసలు డాక్యుమెంట్స్ని ఎవరు తీసుకొచ్చారు అని అడుగుతూ ఉంటే, అక్కడే ఫామ్ హౌస్లో పనిచేసే టేక్ కేర్ తీసుకొచ్చాడు అని అనగానే, అవునా, అతన్ని వెళ్ళి కలుద్దాం ముందు అని అంటూ ఉంటాడు. వెంటనే అక్కడికి టేక్ కేర్ కోసం వెళ్తారు. కానీ అతను అక్కడైతే ఉండడు. అదేంటి, ఇతను ఇక్కడే ఉండాలి కదా, లేడేంటి అని అంటూ ఉంటాడు అభిరామ్ అయితే. ఫోన్ చేస్తాను అని అక్షయ్ అయితే కేర్ టేకర్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి అతనైతే, సార్ నేనా బయటికి వచ్చాను సార్ అని అంటూ ఉంటే, ఒకసారి ఫామ్ హౌస్కి రా అని అంటూ ఉంటాడు అక్షయ్. అప్పుడే ఇక కేర్ టేకర్ అయితే ఫామ్ హౌస్కి వస్తాడు. ఇది నీకెక్కడ దొరికాయి అని అంటూ ఉంటే, అది గదిలో దొరికాయి అని తడబడుతూ ఉంటాడు. ఇక అలా తడబడుతూ ఉంటే అప్పుడే ఇక అభిరామ్ అయితే అతని చంప పగలగొడతాడు. ఇప్పుడు నిజం చెప్పు, లేకపోతే ఆయన సంతకాలు నువ్వే ఫోర్జరీ చేశావని నిన్ను అరెస్ట్ చేయాల్సి వస్తుంది అని అంటూ ఉంటే, అప్పుడే ఇంకా సార్ నేను ఫోర్జరీ ఏం చేస్తాను సార్, కనీసం ఐదో క్లాస్ కూడా నేను చదవలేదు, అలాంటి నేను ఫోర్జరీ ఎందుకు చేస్తాను, నేను కాదు సార్ పల్లవి మేడమే చేశారు, ఆవిడే నాకు ఈ డబ్బులు ఇచ్చి ఈ డాక్యుమెంట్స్ని మీ ఇంటికి తీసుకురమ్మన్నారు అని అంటూ ఉంటాడు అతనైతే. అప్పుడే అది విని ఒక్కసారి అక్షయ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఉదయం అందరినీ కూడా రెచ్చగొట్టి అవనిని తిట్టేలా చేసింది పల్లవి అభిరామ్ అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. నీ దగ్గరికి వచ్చి మేము ఇన్ఫర్మేషన్ అడిగామని నువ్వు పల్లవికి చెప్పావనుకో, ఆ పల్లవి నిన్ను చంపేస్తుంది, గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటాడు అభిరామ్. లేదు సార్ నేనెందుకు చెప్తాను అని అంటూ కేర్ టేకర్ అయితే ఇక అంటూ ఉంటాడు. తరువాత ఇక అడుగుతూ ఉంటాడు అభిరామ్ అయితే అక్షయ్ని, అవును అంకులు ఎప్పుడూ కూడా మీ ఆస్తి తాలూకు విషయాలు లేకపోతే మీకు సంబంధించిన విషయాల్లో ఏ లాయర్ని కలుస్తారు, మీ ఫ్యామిలీ లాయర్ ఎవరు అని అడుగుతూ ఉంటే, మా ఫ్యామిలీ లాయర్ జగన్నాథం గారు, జగన్నాథం గారే అన్నీ చూసుకుంటారు అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. ఇక అక్షయ్ అన్న మాటకి అప్పుడే ఇంకా అయితే మనం ఆయన్ని కలుద్దాము వెళ్ళి అని అనంగానే, సరే అయితే వెళ్ళి కలుద్దాం పదా అని అక్షయ్ అభిరామ్ ఇద్దరూ కూడా వెళ్తారు. అలా ఇద్దరూ కూడా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక లాయర్ అయితే రాజేంద్ర ప్రసాద్ గారికి ఇలా జరగడం ఎంతో బాధాకరం, ఆయన నా దగ్గరికి వచ్చారు, ఆస్తి డాక్యుమెంట్స్ రాయించారు అని అంటూ ఉంటాడు. ఎవరెవరి పేరు మీద రాయించారు అని అనగానే దానికి కాపీ నా దగ్గర ఉన్నాయి అని అంటూ కాపీ అయితే ఇస్తాడు. అప్పుడే అవని పేరు మీద సగభాగం, మిగతా వాళ్ళందరి మీద ఆస్తిని రాస్తాడు రాజేంద్ర ప్రసాద్. కానీ పల్లవి పేరు రాయకుండా కమల్ పేరు అయితే రాస్తాడు. మా నాన్నకి పల్లవి గురించి ఏదో నిజం తెలిసింది, అందుకని పల్లవి గురించి కూడా పేరు మీద ఆస్తి రాయలేదు అని అక్షయ్ అంటూ ఉంటాడు. ఈ పల్లవిని ఊరికనే వదిలిపెట్టకూడదు అని అంటూ ఉంటాడు అక్షయ్. అప్పుడే అభిరామ్ అయితే మీ నాన్నగారి పైనుంచి పడిపోవడానికి కూడా కారణం ఈ పల్లవి అని నాకు అనిపిస్తుంది అని అభిరామ్ అయితే అంటూ ఉంటాడు. అదే గనక నిజమైతే నేను ఆ పల్లవిని బ్రతకనివ్వను అని అక్షయ్ అనంగానే మనం ఈ విషయంలో తొందరపాటు పని చేయదు, మనకి అనుమానం వచ్చినట్టు కూడా ఆ పల్లవికి తెలిస్తే తను జాగ్రత్త పడుతుంది. ఇప్పుడు గనుక ఇప్పుడు ఈ డాక్యుమెంట్స్ని మాత్రం ఫోర్జరీ సంతకం పెట్టిందని ఆ విషయం బయట పెడదాం, ఇంట్లో వాళ్ళకి పల్లవి గురించి కొంచెం అయినా క్లారిటీ వస్తుంది కదా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అక్షయ్ తన ఫ్రెండ్ని లాయర్ని తీసుకొని ఇక ఇంటికైతే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక అవని అయితే ఏంటండి ఇంతసేపు ఎక్కడున్నారు, ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయరేంటి, హాస్పిటల్కి వెళ్ళారా అని అడుగుతూ ఉంటే హాస్పిటల్కి వెళ్ళలేదు, అసలు ఈ డాక్యుమెంట్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, మా నాన్న సంతకం నిజమేనా అని ఫోర్నిక్స్ రిపోర్టుకి ఇవ్వడానికి వెళ్ళాను. మా నాన్న నా దగ్గర చెక్ బుక్ మీద పెట్టిన సంతకాలు అలాగే ఈ డాక్యుమెంట్ మీద పెట్టిన సంతకాలు ఒకటా కాదా అని ఫోర్నిక్స్ రిపోర్టు ద్వారా నేను తెలుసుకున్నాను అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. అప్పుడే ఇక అభిరామ్ కూడా రావడంతో వీళ్ళు ఇంత దూరం వెళ్తారని నేను అస్సలు కూడా ఊహించలేదు, ఫోర్నిక్స్ రిపోర్ట్ అక్కడ కూడా శాంపిల్స్ ఇచ్చారా, ఇప్పుడు ఏం జరిగిందో అని అనుకుంటూ పల్లవి అయితే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక కమల్ అయితే ఏంటన్నయ్య ఫోర్నిక్స్ రిపోర్టు ఏమొచ్చింది అని అడుగుతూ ఉంటాడు. ఏమొచ్చిందా, ఇది నాన్న సంతకం కాదు, నాన్న సంతకం ఫోర్జరీ చేసి ఫేక్ డాక్యుమెంట్స్ని సృష్టించారా, మనలో మనకి గొడవలు పెడదామని ఇదంతా చేశారు అని అంటూ ఉంటే ఇదంతా చేశారని మీరెలా చెప్తారు బావగారు అని అంటూ ఉంటుంది పల్లవి. లాయర్ గారు లోపలికి రండి అని లాయర్ గారిని అయితే తీసుకొస్తాడు అక్షయ్. ఇక లాయర్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది పల్లవి అయితే. మా నాన్నగారు మీ చేత వీలునామా ఎలా రాయించారు అని అనగానే ఫిఫ్టీ వన్ పర్సెంట్ అవని గారికి, మిగతా ఆస్తి మొత్తం కూడా అలాగే ప్రణతి, శ్రీ శ్రేయ, కమల్ పేరు మీద రాశారు అని అనగానే ఇక అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. నాన్న రాసిన వీలునామా ఇది, కానీ ఎవరో ఫోర్జరీ సంతకం చేసి ఇదంతా కూడా చేశారు, అది ఎవరన్నది కూడా మేము కనిపెట్టాము, అదెవరో తెలుసా అని అంటూ పల్లవి దగ్గరికి వెళ్ళి పల్లవి చంప పగలగొడతాడు అక్షయ్. ఈ పల్లవియే నాన్న ఫోర్జరీ సంతకాన్ని పాపం ప్రాక్టీస్ చేసి మరీ సంతకం పెట్టింది. ఆ ప్రాక్టీస్ చేసిన పేపర్స్ మన ఇంటి డస్ట్బిన్లోనే ఉన్నాయి, అది కూడా తన డస్ట్బిన్ను గదిలో ఉన్న డస్ట్బిన్లోనే అని అన్నీ కూడా చూపిస్తాడు అక్షయ్. ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది పల్లవి. ఛ, ఈ పేపర్స్ నేను బయటపడేయకుండా అలాగే ఉంచానా అని స్టన్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక కమలైతే మా నాన్న సంతకం ఫోర్జరీ చేసి నువ్వు ఎందుకింత మోసం చేశావో, పైగా అవని వదిన మీద నిందలు వేశారు కదా, ఏంటి అమ్మమ్మ ఇప్పుడేమంటావో అని అడుగుతూ ఉంటాడు భానుమతిని. అక్షయ్ అయితే నా భార్య ఇదంతా చేసిందని, ఆస్తి కోసం నాన్నని పీడించిందని చెప్పావు కదా, మన ఆస్తి కోసం నాన్నని పీడించింది ఈ శ్రేయ పల్లవి ఇద్దరూ కూడా ఆస్తిని పంచమని పీడించారు తప్ప అవని ఎప్పుడూ కూడా ఆస్తిని పంచమని అడగలేదు. ఇంట్లోనే ఉంటూ పరిస్థితులు చూస్తూ కూడా మొత్తం అవనిదే తప్పన్నావు, అసలు నిన్నేమనాలో కూడా తెలియడం లేదు, ఇంటికి పెద్దదానివి అయిపోయావు కానీ లేకపోతేనా అని అక్షయ్ అయితే వార్నింగ్ ఇస్తాడు. ఏంటన్నయ్యా వీళ్ళకు వార్నింగ్ ఇచ్చేది, నాన్న సంతకం ఫోర్జరీ చేసి చాలా పెద్ద తప్పు చేసింది ఈ పల్లవి, ఈ పల్లవిని బ్రతకనివ్వను అని అంటూ కత్తి పట్టుకొని ఇక కమల్ అయితే పల్లవి మీదకి వెళ్తాడు. అప్పుడే ఇక పల్లవి అయితే కమల్ కోపానికి ఇక వణికిపోతూ ఉంటుంది. అప్పుడే అక్షయ్ అయితే నాన్న స్పృహలోకి వస్తారు. అప్పుడు నాన్నని ఎవరు తోసేశారో, అసలు ఎందుకు తోసేశారో నిజాలన్నీ బయటపడతాయి, అప్పుడు ఒక్కొక్కరి సంగతి తేల్చేస్తాను అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే పల్లవి వంక చూసి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరిగి పల్లవి బండారం బయటపడాలని అనుకునే వాళ్ళు తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.